మాది కర్నూలు జిల్లా adoni మండలం పాండవగల్ గ్రామం. Thahar Vali అనే పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడని మేము ఫండ్ కలెక్ట్ చేస్తున్నాము. చాలా మందికి కొన్ని అనుమానాలు వచ్చినాయట. మీరు ఎవరు అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి మా ఊరు పిల్లోడే, వీరేష్ అనేవాడు మా ఫ్రెండ్. Thahar Vali మేమంతా ఫ్రెండ్లు. మేమే Thahar Vali ఫోన్ పే పనిచేయడం లేదు. వాళ్ళ తమ్ముడు జైల్లో ఉన్నాడు, వాడిని కొట్టిన పిల్లోడు. కాకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరిది ఫోన్ పే నంబర్ లేదు కాబట్టి వాళ్ళ బావ హాస్పిటల్లో ఉన్నాడు. మీ మీదే ఎవరిదైనా పెట్టండి అన్న దానికోసమే మేము ఈ పిల్లోని ఫోన్ నంబర్ పెట్టి ఫోన్ పే ద్వారా, గూగుల్ పే ద్వారా, హ్యాండ్ చేతికిచ్చే వాళ్ళ ద్వారా డబ్బు కనెక్ట్ చేసినాము. ఇప్పటి వరకు వచ్చిన డబ్బంతా పి వీరేషు అనే డబల్ తొమ్మిది జీరో ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు తొంభై ఏడు గల నంబర్కు ఫోన్ పే ద్వారా వచ్చిన అమౌంట్ ఒక లక్ష ముప్పై వేల రెండు వందలు, గూగుల్ పే ద్వారా వచ్చిన డబ్బు పద్నాలుగు వేల రూపాయలు, చేతికి ఇచ్చిన డబ్బులు ఇరవై ఐదు వేల వంద రూపాయలు, మొత్తం గాను ఒక లక్ష అరవై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఇప్పుడు మా దగ్గర ఉన్నది ప్రస్తుతానికి. కానీ ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. దానికి పూర్తి బాధ్యులు మేమే. మొత్తము చేతితో ఇచ్చిన దాన్ని బుక్ లో రాసుకున్నాము. ఫోన్ పే ద్వారా మొత్తం హిస్టరీ ఉంటది. ఎప్పుడు ఎవరు ఎంతెంత వేసింది అనే దాన్ని మేము అంతా డిక్లేర్ గా రాసి కూడా పెట్టుకున్నాము. కాబట్టి ఎవరు అనుమానించాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు దానం చేసిన దహల దాతలందరికీ మా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు.
నువ్వు వద్దురా, సామాన్ తెచ్చుకుని వేరువా.